పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పటి నుంచి దేశంలో కొత్త పాట మొదలైంది. ప్రపంచ బ్యాంకు చెప్పిందట, ఇన్స్పెక్టర్ రాజ్ ఉండొద్దు, ఇన్స్పెక్షన్ రాజ్ ఉండొద్దు. పొద్దున్న లేస్తే తనిఖీలు తనిఖీలు తనిఖీలు, యజమానులకు ఊపిరి ఆడకుండా చేస్తున్నారట కార్మికులు. కార్మికులు యూనియన్లు పెట్టుకొని కంపెనీలు పెడుతు కంప్లైంట్లు ఇస్తున్నారట. ఆ కంప్లైంట్లతో కార్మిక శాఖ అధికారులు పోయి, ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు పోయి, పిఎఫ్ ఆఫీసర్లు పోయి ఆ కంపెనీల్లో ఇన్స్పెక్షన్లు చేస్తున్నారట, తనిఖీలు చేస్తున్నారట, యజమానులను ఇబ్బంది పెడుతున్నారట, పని ముందుకు సాగకుండా చేస్తున్నారట. అందుకని దేశం అభివృద్ధి కావాలంటే ఇన్స్పెక్షన్ రాజ్యం పోవాలంట, తనిఖీల రాజ్యం పోవాలట. ఇదొక పాట, ప్రపంచ బ్యాంకు చెప్పిన మాట పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పటి నుంచి మొదలైంది. ఆ పాటే వాజ్పేయి ప్రధానమంత్రి అయిన తర్వాత అందుకున్నారు. ఆ పాటే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత అందుకున్నారు. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఇంకొక అడుగు ముందుకు వేశారు. ఇన్స్పెక్షన్ రాజ్యం పోవటం మాత్రమే కాదు, is of doing business అన్నారు. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు కొత్త నినాదం ఇచ్చిందట, is of doing business, సులభతర వ్యాపారం కోసం అందుకు అనుగుణంగా చట్టాలు మార్చాలి. ఇప్పుడున్న కార్మిక చట్టాలు వ్యాపారం సజావుగా సాగకుండా అడ్డం పడుతున్నాయంట, ఉత్పత్తి సజావుగా సాగకుండా ఇబ్బందులు పెడుతున్నాయట, యజమానులకు చాలా కష్టాలు తెచ్చిపెట్టినాయట. అందుకని ఈ చట్టాలను మార్చాలి అని ప్రపంచ బ్యాంకు చెప్పిందంట. దానికి పెట్టిన ముద్దు పేరు ease of doing business. Ease of doing business, ease of compliance. ఈ సులభతర వ్యాపారానికి కార్మికుల నుంచే సమ్మతి సంపాదించాలట, అందరి నుంచి సమ్మతి సంపాదించాలట. అంటే అందరూ ఒప్పుకొని తీరాలి. దేనికోసం? సులభతర వ్యాపారానికి అనుగుణంగా చట్టాలు మార్చాలి, ఆ చట్టాలను అమలు చేయాలి, దీనికి అందరూ అంగీకరించాలి, సమ్మతి తెలపాలి. Is of doing business పేరుతోనే ఇప్పుడు కార్మిక చట్టాలు రద్దు చేసి labour cods తెచ్చి కార్మికుల నెత్తి మీదన రుద్దిన విషయం మనం చూస్తున్నాం. Is of doing business పేరుతో, సులభతర వ్యాపారం కోసం అనే పేరుతో తెచ్చిన చట్టాలు కార్మిక చట్టాలు అవుతాయా? వ్యాపారుల చట్టాలు అవుతాయా? కార్మికుల చట్టాలు అవుతాయా? యజమానుల చట్టాలు అవుతాయా? అంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరొకసారి భారతదేశ ప్రజానీకాన్ని, కార్మిక వర్గాన్ని మళ్ళీ బ్రిటిష్ వాడు కొత్తగా భారతదేశంలోకి వచ్చి పరిపాలన మొదలుపెట్టినటువంటి రోజులకు తీసుకుపోతున్నాయి. అంటే భారతీయ సమాజాన్ని వెనక్కి తీసుకుపోతున్నాయి. భారతదేశంలో కొత్తగా పారిశ్రామికీకరణ మొదలైన కాలానికి తీసుకుపోతున్నాయి. కొత్తగా పారిశ్రామికీకరణ మొదలైన కాలంలో బ్రిటిష్ ఇండియాలో జరిగింది ఏమిటి? కార్మిక చట్టాలు కాదు అప్పుడున్నది, యజమానుల చట్టాలు. మనం ముందే చెప్పుకున్నాం. ఆ యజమానుల చట్టాలు కాదు, మాకు కార్మిక చట్టాలు కావాలని కార్మిక వర్గం పోరాడి అనేక ఉద్యమాలు జరిపి దేశవ్యాప్తంగా సంఘటితమై అనేక హక్కులు సాధించుకున్న విషయం కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఈ హక్కులు, చట్టాలన్నీ పక్కన పెట్టి మళ్ళీ భారతదేశంలో కొత్తగా పారిశ్రామికీకరణ మొదలవుతున్న కాలం నాటికి నెట్టేసింది మోడీ ప్రభుత్వం. కార్మిక చట్టాలు కాదు, ఇక మళ్ళీ యజమానుల చట్టాలే ఉంటాయని చెప్పేసింది మోడీ ప్రభుత్వం. ఇప్పుడు మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్తో కార్మిక వర్గం మీద రుద్దినటువంటి ఈ తీరు యజమానుల సేవలో చేస్తున్న పని ఇది కార్మికుల కోసమా? కార్మికుల కోసమే అని మనల్ని నమ్మమంటున్నది, కానీ చేస్తున్నది యజమానుల కోసం కదా. ఈ లేబర్ కోడ్స్లో కార్మిక శాఖ అధికారులు చేసే తనిఖీలకు కూడా పరిమితులు విధించారు. కార్మికులు కంప్లైంట్ పెట్టగానే, యూనియన్లు కంప్లైంట్ పెట్టగానే పోయి ఆ కంపెనీలో ఆ కాంట్రాక్టర్ దగ్గర లేదా ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల యజమాని దగ్గర తనిఖీలు చేసేటువంటి పని ఇక ముందు ఉండదు. తనిఖీలకు అనేక పరిమితులు పెట్టారు. తనిఖీలు చేస్తారట. ఎట్లా చేస్తారు? ర్యాండమ్ అంటే యాదృచ్ఛికంగా లాటరీ తీసినట్టు తీస్తారు. వందలాది కంపెనీల్లో ఆ ప్రాంతంలో ఒక కంపెనీ, ఈ ప్రాంతంలో ఒక కంపెనీ, ఏదో ఒక కంపెనీని ఎంపిక చేసి అట్లా కొన్ని కంపెనీలను ర్యాండమ్గా ఎంపిక చేసి తనిఖీ చేస్తారట. ఈ తనిఖీ కూడా స్వయంగా కంపెనీలకు పోయి రిజిస్టర్లన్నీ చూస్తారా? కార్మికులతో సంభాషిస్తారా? కాదు. ఆన్లైన్ తనిఖీలు కూడా కావచ్చట. ఆన్లైన్ తనిఖీలు అంటే ఏముంటాయి? ఆన్లైన్లో యజమాని ఏది పెడితే అదే. అంటే యజమాని పెట్టింది చూసి ఎస్ మీరు అన్నీ చేస్తున్నట్టే, అన్నీ అమలు జరుపుతున్నట్టే అని వీళ్ళు అంగీకరిస్తారన్నమాట. ఇవి తనిఖీలు అంటామా? వీటిని తనిఖీలని చెప్పి చెప్పొచ్చా? ఇప్పుడు కోడ్స్ పేరుతో ప్రభుత్వం చేస్తున్న పని ఏమిటి? సెల్ఫ్ సర్టిఫికేషన్. మనం ఇదివరకే చెప్పుకున్నాం.
అంటే యజమాని తనకు తాను సర్టిఫికెట్ ఇచ్చుకుంటాడు, నేను చట్టపరమైన అన్నింటినీ నేను అమలు చేస్తున్నాను అని తనకు తాను సర్టిఫికెట్ ఇచ్చుకుంటాడు. దాన్ని ఆన్లైన్లో పెడతాడు. అది చూసి లేబర్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్షన్ చేసినట్టు, అది చూసి సంతృప్తి చెంది అన్నీ బాగానే ఉన్నట్టు భావిస్తారు. ఇప్పుడు తనిఖీలు ఉన్నట్ట లేనట్ట మనకు సులభంగానే అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి, యూనియన్ పెట్టుకున్నంత మాత్రాన సమ్మె చేయగలిగే పరిస్థితి ఉందా? యూనియన్ పెట్టుకున్నంత మాత్రాన కంప్లైంట్ ఇస్తే తనిఖీలు అవుతాయా? తనిఖీలు చేసి తక్షణం యాజమాన్యం మెడలు వంచి సమస్యలను పరిష్కరించేటువంటి వాతావరణం ఉన్నదా? ఈ పద్ధతులతో లేబర్ కోడ్స్లో చెప్పిన అనేక సౌకర్యాలు అందులో ఒక్కటైనా అమలు జరుగుతుందా? అన్నీ అమలు చేస్తున్నానని తనకు తాను సర్టిఫికెట్ ఇచ్చుకుంటే సరిపోతుంది, అక్కడ ఏది అమలు జరపడు, వీళ్ళు పోయి తనిఖీ కూడా చేయరు. మరి అమలు జరిపేది ఎవరు? కాబట్టి ఏ ఒక్కటి అమలు కాదు, labour cods కూడా అమలు కావు. మరి labour cods కూడా అమలు కాకపోతే ఏం చేయాలి? సమ్మె చేసే పరిస్థితి లేకుండా చేసినావు, కంప్లైంట్ ఇస్తే ఇన్స్పెక్షన్స్ ఉండవు, ఏది అమలు కాదు. అంటే మోడీ ప్రభుత్వం ఊరుకోదు అని చెప్పారు కదా. ఏమిటట? మోడీ ప్రభుత్వం ఇచ్చిందట ఒక హక్కు కార్మికులకు, ఇంత చేసినా అమలు జరపట్లేరు అని ఫిర్యాదు చేయవచ్చట. అబ్బా, స్వతంత్ర భారతదేశంలో డెబ్భై ఎనిమిది సంవత్సరాల తర్వాత నాకు ఫలానా హక్కు అమలు కావట్లేదు అని కంప్లైంట్ ఇచ్చే హక్కు వచ్చిందట. అంటే నిన్నటిదాకా కంప్లైంట్ ఇచ్చే హక్కు కూడా లేదట. ఇది మోడీజీ మనల్ని నమ్మమంటున్నాడు. మోడీ వచ్చిన తర్వాత కొత్తగా ఈ భిక్ష వేశారట. అధికారులకు ఒక కంప్లైంట్ ఇచ్చే హక్కు వచ్చిందట ఇప్పుడు కొత్తగా. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మనకు కంప్లైంట్ ఇచ్చే హక్కు కూడా లేదన్నమాట. ఇప్పుడు మోడీ వచ్చి కొత్తగా మనకు కంప్లైంట్ ఇచ్చే హక్కు ఇచ్చాడు. అబ్బా, ఎంత పెద్ద సౌకర్యం! కంప్లైంట్ ఇచ్చిన కార్మికుడిని యాజమాన్యం తొలగిస్తే, అసలు ఈయన నా కార్మికుడే కాదు పొమ్మంటే అప్పుడేం చేయాలి? అందుకని కంప్లైంట్ ఇచ్చే హక్కు కూడా లేనట్టే. కాబట్టి సమ్మె చేసే హక్కు లేదు, కంప్లైంట్ ఇచ్చే అవకాశం లేదు. ఇవేవీ లేనప్పుడు మరి కార్మిక చట్టాలు హక్కులు ఉన్నట్ట లేకుండా పోయినట్ట? కార్మికుల చేత బానిస చాకిరీ చేయిస్తున్నట్ట లేదా ప్రజాస్వామ్యబద్ధంగా హక్కులు అనుభవించే అవకాశం ఇస్తున్నట్ట? ఇవన్నీ చూస్తే ఏమర్థమవుతోంది?
ఉన్న కార్మిక చట్టాలు రద్దు చేసిండ్రు. labour cods పేరుతో కార్మికుల మీద రుద్దిండ్రు. అందులో కోరలన్నీ పీకేసిండ్రు. కోరలు లేని కోడ్స్ కూడా అమలు జరిగే అవకాశం లేని దుస్థితి ఏర్పడింది. ఎందువల్ల? నువ్వు యూనియన్ పెట్టుకోవడం కష్టం, సమ్మె చేయడం సాధ్యం కాదు, కంప్లైంట్ ఇచ్చే అవకాశం లేదు, ఇచ్చినా పట్టించుకునేవాడు లేడు, తనిఖీలు చేసేవాడు లేడు, అమలు జరిగేటట్టు చూసేవాళ్ళు లేరు. ఇలాంటి labour cods జారీ చేసింది ఎవరి కోసం? కేంద్రంలో బీజేపీ సర్కారు ఎవరి కోసం ఈ labour cods తెచ్చినట్టు? యాజమాన్యాల కోసం కాదు, కాంట్రాక్టర్ల కోసం కాదా? యాజమాన్యాల కోసం, కాంట్రాక్టర్ల కోసం బీజేపీ ప్రభుత్వం labour cods తెస్తే, కార్మిక చట్టాలను రద్దు చేస్తే, యాజమాన్యాల సేవలో మోడీ ప్రభుత్వం తరిస్తూ ఉంటే మరి కార్మికులు కళ్ళు మూసుకొని కూర్చోవాలా? చేతులు ముడుచుకొని కూర్చోవాలా? పోరుబాట పట్టడం తప్ప ఇంకేమైనా మార్గం ఉందా? మీరు పోరాడితే జాగ్రత్త అంటున్నది మోడీ ప్రభుత్వం. పోరాడితే జాగ్రత్త అంటున్నది. ఎందుకంటే మీరు ఇన్ని నిబంధనలు పెట్టిన తర్వాత కూడా మీరు సమ్మె చేస్తే అది ఇల్లీగల్ సమ్మె అవుతుంది అంటున్నది, చట్టవిరుద్ధమైన సమ్మె అవుతుంది అంటున్నది. చట్టవిరుద్ధమైన సమ్మె చేస్తే ఏం చేస్తారు? సమ్మె చేసిన వాళ్ళను, సమ్మెకు ప్రోత్సహించిన వాళ్ళను, సమ్మెకు మద్దతునిచ్చిన వాళ్ళను జైల్లో కూడా పెడతారట, జరిమానాలు కూడా విధిస్తారట. మేము సమ్మె చేయమండి, మాస్ క్యాజువల్ లీవ్ పెడతామన్నారనుకో, కార్మికులందరూ ఒకే రోజు క్యాజువల్ లీవ్ పెట్టారనుకో, దాన్ని కూడా సమ్మెగానే ట్రీట్ చేస్తారట. కాబట్టి జరిమానాలు విధించవచ్చు, జైలుకు పంపొచ్చు, రెండు చేయొచ్చు. అంటే కార్మికుల సంఘటిత పోరాటాన్ని నేరపూరిత చర్యగా మార్చేశారు, నేరపూరిత చర్యగా మార్చేశారు. కార్మికులు సంఘటితంగా మేము కొట్లాడతామంటే, యాజమాన్యం మీద ఒత్తిడి చేస్తామంటే దాన్ని నేరంగా పరిగణిస్తున్నారు. కాబట్టి ఇక కార్మికులు భయపడి చేతులు ముడుచుకొని కూర్చుంటారు అని మోడీ ప్రభుత్వం అనుకుంటోంది, బీజేపీ సర్కారు భావిస్తోంది. స్వాతంత్ర్యం రాకముందు బ్రిటిష్ తెల్లదొరలు కూడా అట్లనే అనుకున్నారు కదా. అట్లా అనుకునే కదా యాజమాన్యాల చట్టాలు తెచ్చారు, కార్మిక చట్టాలు కాకుండా. కార్మికులు లెమ్మంటే లేస్తారు, కూర్చోమంటే కూర్చుంటారు, భయపడతారు అనుకునే కదా తెల్లదొరలు పెత్తనం చేసింది. మరి కార్మిక చట్టాలు లేకుండా యాజమాన్య చట్టాలే పెట్టి కార్మికులను వేధిస్తుంటే, జైల్లో పెడుతుంటే కూడా తెల్లదొరలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం తిరగబడింది కదా.
తిలక్ను అరెస్టు చేస్తే, అండమాన్ జైల్లో పెడితే బొంబాయి కార్మికులు సమరశీలంగా తిరుగుబాటు కూడా చేశారు కదా. దేశవ్యాప్తంగా జాతీయోద్యమంలో కార్మికోద్యమం భాగమైంది కదా. అందుకని బెదిరిస్తే కార్మికులు భయపడతారని చెప్పి తెల్లదొరలు అనుకున్నారు, విఫలమయ్యారు. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ పాలన, మోడీ పాలన అనుకున్నా విఫలమవుతారు. ఎందుకంటే ఇది చారిత్రక సత్యం. కార్మిక వర్గాన్ని ఎవరు అణచలేరు. తాత్కాలికంగా కొన్ని సందర్భాల్లో మేము అణచగలిగామని చెప్పి విర్రవీగవచ్చు, కానీ కార్మిక వర్గాన్ని శాశ్వతంగా అణిచివేయడం పాలకులకెవరికీ సాధ్యం కాదు. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే సాధ్యం కాలేదు. ఇది చరిత్ర. అందుకని ఇప్పుడు భారతదేశంలో కూడా మోడీ ప్రభుత్వం, యూనియన్ గవర్నమెంటు labour cods పేరుతో కార్మికోద్యమాన్ని నేను అణిచేస్తాను అని కలలు కంటే ఆ కలలు కల్లలవుతాయి. కార్మిక వర్గం ఐక్య పోరుబాట పట్టక తప్పదు. దేశవ్యాప్తంగా కార్మికోద్యమం పెద్ద ఎత్తున ముందుకు రాక తప్పదు. మోడీ ప్రభుత్వం మెడలు వంచి కార్మికులు హక్కులు సాధించుకోవడము తప్పదు. అందుకు కార్మిక వర్గం సిద్ధంగా ఉండాల్సిందే.